Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జర్నలిస్టుల ఐక్యత సమావేశం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని are and B అతిథి గృహం నందు జర్నలిస్టుల ఐక్యత సమావేశం నిర్వహించారు. సీనియర్ జర్నలిస్టులు గోవిందరాజులు, మస్తానప్ప తదితరులు మాట్లాడుతూ గుత్తి పట్టణ మరియు మండలంలోని జర్నలిస్టులతో సమావేశం నిర్వహించడం జరిగిందని, ఈ సందర్భంగా జర్నలిస్టులు అందరూ ఐక్యతగా ఉండి జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించుకోవాలని, ఇందుకు ఈ సమావేశ వేదిక ఎంతగానో ఉపయోగపడుతుందని, జర్నలిస్టులకు ఏ సమస్యలు వచ్చినా ఏ ఇబ్బందులు వచ్చినా అందరూ అండగా ఉండి ఐక్యతగా పోరాడతామని జర్నలిస్టులకు సీనియర్ జర్నలిస్టులు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు గోవిందరాజులు, మస్తానప్ప, అబ్దుల్, ఆయుబ్, రామకృష్ణ, ఎల్లప్ప, కాజా, రఫీ, చాంద్, ఖాదర్ బాషా, బాషా, శ్రీధర్, బాచి, బాలరాజు, పెద్దయ్య, సుధీంద్రనాథ్, శ్రీనివాసులు, పూర్ణచంద్రరావు, విశ్వనాథరావు, రమేష్, హరి, నరేష్, కె ఎస్ కె సునీల్, రాజు, నిజాముద్దీన్, సాయి, రమేష్, జలీల్, నరసింహులు, శేఖర్, వీరాంజనేయులు, బాషా తదితరులు పాల్గొన్నారు.